చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరు అడుగుతున్నారు ఈయన రైతును, ఎంత రేటుకు అడుగు చూద్దాం మరి. ఏ ఎంత అడుగుతున్నావు? ఈ రెండింటిని తొంభై వేలకు అడుగుతున్నావా? ఈయన ఎంత చెప్తున్నాడు? ఒకటి నలభై. తొంభైకి యాభై వేలు ఎక్కువ తక్కువ కదా. యా ఊరు నీది? కందుకూరు, కర్ణాటకనా? కర్ణాటక కందుకూరు నుంచి వచ్చిండు. తొంభై వేలు అడుగుతున్నాడు ఆయన అయితే.
లాస్ట్ ఫైనల్ చెప్పు.
ఒకటి ముప్పై ఐదు ఇస్తాడట ఫైనల్ అయితే. ఏం పేరు నీ పేరు? బన్నప్ప. బావోతా పని గ్యారంటీ? నెంబర్ చెప్పు సార్ నీది. సిక్స్ త్రీ సిక్స్ త్రీ చెప్తివి కదా రెండు సార్లు అట. Six three six three four five eight three nine two అంతే. పని అయితే బాగోతాయి. లక్ష ముప్పై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తావు. ఫండ్స్ మరి ఎవరికన్నా అమ్ముడు ఒకటే చూసిస్తావు అటు ఇటు. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి.
ముప్పై అంటే.